కపాలభాతి అనేది ప్రాణాయామంలో ఒక సాంకేతిక ప్రక్రియ. దీనిలో శ్వాస యొక్క ఆరోహణావరోహణల సాధన, మాడ్యులేషన్ ఉంటుంది. దీనిని సంస్కృతంలో ప్రాణ అని కూడా పిలుస్తారు. ఇదొక యోగ సాధన. ఇది అంతర్గత శుద్ధీకరణ సాంకేతికత, టెక్నిక్ గా పరిగణించబడుతుంది. కపాల్ భాతి ని కపాల్ అంటే పుర్రే అని మరియు భాతి అంటే మెరవడం లేక ప్రకాశించడం అని అర్థం అనే పదాల నుండి స్వీకరించారు. కాపాలభాతి అనేది శుద్ధి చేసుకోవడం మరియు శక్తిని విడుదల చేసే సాంకేతికత అని సూచిస్తుంది. కపాలభాతి యొక్క ప్రధాన విధి అంతర్గత అవయవాలను శుభ్రపరచడం మరియు జీవక్రియను మెరుగుపరచడం. కానీ దీనివల్ల అనేక ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. సౌకర్యవంతమైన ధ్యాన స్థితిలో కూర్చోండి. కళ్ళు మూసుకుని విశ్రాంతి తీసుకోండి. ఇప్పుడు మీ ఛాతీ విస్తరించే వరకు మీ ముక్కు ద్వారా లోతుగా గాలిని పీల్చుకోండి. పీల్చిన ఆ గాలిని పొత్తికడుపు కండరాల యొక్క శక్తివంతమైన సంకోచాలను చేస్తూ బయటకు వదలండి. నలభై చక్రాల వరకు నలభై సార్లు బలవంతంగా ఉచ్ఛ్వాసము మరియు నిష్క్రియాత్మక ఉచ్ఛ్వాసాన్ని కొనసాగించండి. ఇప్పుడు కపాలభాతి యొక్క ఒక చక్రం పూర్తి చేసి లోతైన శ్వాస తీసుకోండి. మరో రెండు రౌండ్లు చేయండి. కాపాలభాతి సాధనను కొత్తగా ప్రారంభించే వారికి ఒకే రౌండ్లో నలభై శ్వాసల చక్రం సాధించడం సాధ్యం కాకపోవచ్చు. కాబట్టి మొదట మీరు పది శ్వాసల్ని లక్ష్యంగా పెట్టుకోవచ్చు. ఈ పద్ధతిని ప్రదర్శించేటప్పుడు మీరే ఒత్తిడికి గురికాకుండా ఉండటం చాలా ముఖ్యం అని మీరు గమనించుకోవాలి. శిక్షణ పొందిన నిపుణుడి మార్గదర్శకత్వంలో మాత్రమే దీన్ని సాధన చేయడం ప్రారంభించాలి. కపాలభాతి ప్రయోజనాలు. ముందున్న లలాట శ్వాస కోటరాలు, ఫ్రంటల్ ఎయిర్ సైనసెస్ యొక్క శుద్ధీకరణకు సహాయపడటం ద్వారా శరీర శక్తి మరియు వేడి స్థాయిలను పెంచడం ద్వారా కపాలభాతి వల్ల ఇంకా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. జీర్ణక్రియకు కపాలభాతి శరీరం నుండి టాక్సిన్లను బయటకు తొలగించడంలో సహాయపడుతుంది. రెండు వేల పదమూడులో నిర్వహించిన ఒక అధ్యయనం కపాలభాతి గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ వ్యాధిని నిర్వహించడంలో దాని పాత్ర కనబర్చినట్టు తెలిసింది. గుండె ఆరోగ్యానికి ఒత్తిడిని తొలగించడం ద్వారా రక్తపోటును తగ్గించడంలో కపాలభాతి సహాయపడుతుంది. అధిక రక్తపోటు గుండె వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. గుండె వ్యాధుల కోసం చికిత్స తీసుకునే వారు మందులతో పాటుగా కపాలభాతి కూడా చేయడం వలన అధిక ప్రయోజనం ఉంటుంది. బరువు నిర్వహణకు కపాలభాతి బరువును తగ్గించడంలో ప్రభావవంతంగా ఉంటుంది. ఈ విషయం అరవై మంది అధిక బరువుతో ఉన్న వారిపై నిర్వహించిన అధ్యయనంలో రుజువైంది. కపాలభాతి వలన వారి బిఎంఐ మరియు నడుము చుట్టూ కొలతలలో ప్రభావవంతమైన తగ్గుదల కనిపించిందని ఈ అధ్యయనం తెలిపింది. చర్మం కోసం కపాలభాతి టాక్సిన్లను తొలగించడం ద్వారా చర్మానికి సహజ మెరుపు మరియు కాంతిని అందిస్తుంది.
మరియు చర్మాన్ని యవ్వనంగా ఉంచడంలో సహాయపడుతుంది. శ్వాసకు ఫ్రంటల్ సైనసిస్ను శుభ్రపరచడం ద్వారా కపాలభాతి శ్వాసక్రియకు సహాయం చేస్తుంది. తరచుగా ఇది జలుబు, ఉబ్బసం, దగ్గు వంటి శ్వాసకోశ రుగ్మత చికిత్సలతో కూడా ఉపయోగపడుతుంది. ఇది క్షయ వ్యాధి చికిత్సలో కూడా సహాయపడుతుంది. ఒత్తిడి మరియు మానసిక ఆరోగ్యం కోసం ఇతర ప్రాణాయామ ప్రక్రియల మాదిరిగానే కపాలభాతి కూడా ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. దీర్ఘకాలిక ఒత్తిడితో బాధపడేవారికి కపాలభాతి ఒక అద్భుతమైన వ్యాయామం. ఇవి కాక కపాలభాతి మెదడు యొక్క మొత్తం పనితీరును మెరుగుపరుస్తుంది. కపాలభాతి చర్మానికి మేలు చేస్తుంది.